రాస్తారోకో కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమం చేసినటువంటి వివిధ కులాల సంఘాల నాయకులకు, విద్యార్థులకు అందరికీ బీసీ సంఘం తరఫున పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మేము అడగండి ఏమీ లేదు. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కామారెడ్డి సభలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఈ డిక్లేర్ చేసి అసెంబ్లీలో ఎలక్షన్లలో పోయి గెలిచిన తర్వాత డెడికేషన్ బిల్ అని పెట్టి అసెంబ్లీలో బిల్ పాస్ చేసి అక్కడ పంపిస్తే గవర్నర్ గారు రాష్ట్రపతికి పంపినారు. అట్టి బిల్లును మళ్ళీ ఆపి ఇంకో బిల్లు కాంగ్రెస్ వాళ్ళు పంపిస్తే దాన్ని గవర్నర్ దగ్గరనే పెట్టుకున్నాడు. ఈరోజు మనకు రెండు సంవత్సరాల నుంచి ఇగో వచ్చి ఆగో వచ్చాయని మొన్న జరిగిన కేబినెట్ సమావేశంలో కిషన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి ఫోన్ మీద చెప్తే మీరు ఎలక్షన్ పెడితే మంచిగా ఉంటుందని చెప్పి వెంబడే రెండు మూడు గంటలలో ఆ రెడ్డి చెప్తే ఈ రెడ్డి స్థానిక ఎలక్షన్లు చేద్దాము, ఇరవై తారీఖు నాడు నోటిఫికేషన్ ఇస్తామని చెప్పిండు. ఎంతవరకు ఇదంతా రెడ్డిలంతా ఆడుతున్న నాటకమా? పబ్లిక్ ఒక బీసీ కులానికి ఇంత మోసం చేసిన అవసరమా? ఓ రాజ్యాంగంలో తొమ్మిదో షెడ్యూల్ చేర్చాలని ప్రధానమంత్రికి పంపిస్తే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ బీజేపీ ఎంపీలు ఆడోళ్ళ తీరు ఒక మాట మాట్లాడకుండా పార్లమెంట్ లో ఒక మాట మాట్లాడకుండా పార్లమెంట్ లో బీసీలను కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. ఈరోజు కొమరంభీం జిల్లాలో ఒక విద్యార్థులకు వసతులు జరగలేవు, ఏం లేవు. ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వకుండానే బీసీలకు మోసం చేసి ఈడబ్ల్యూఎస్ అడగకుండా ఎనిమిది రోజులలో అమలు చేసి దాన్ని చేసినందుకు ఎంతమంది బీసీ విద్యార్థులు నష్టపోతున్నారో ఆ బీసీ వాళ్ళకి తెలుసు. ముప్పై పర్సెంట్ మార్కులు తక్కువ అని వాళ్ళకు మంచి
నలభై రెండు శాతం రిజర్వేషన్ తర్వాతనే, నలభై రెండు శాతం రిజర్వేషన్ తర్వాతనే మేమెంతో మేమెంతో రిజర్వేషన్ ఎవరిచ్చే భిక్షం కాదు, రిజర్వేషన్ ఎవరిచ్చే భిక్షం కాదు. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ. నలభై రెండు శాతం reservation. Justice, justice, we want,
మేమెందు మేమెందు బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
మాకంత మాకంత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మేమెందు
మాకంత justice, justice, justice.
We want, we want. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు.
బీసీలకు బీసీలకు
జై బీసీ, జై బీసీ! బీసీల కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత. మేమెంతో మేమెంతో.
సరే సరే.
మిత్రులందరికీ జై భీమ్, జై పూలే. ఈరోజు తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తుంటే ప్రోగ్రెసివ్ స్టూడెంట్స్ యూనియన్గా ఏదైతే forty two percent reservation forty two percent reservation Telangana రాష్ట్రంలో అమలు చేయాలనే డిమాండ్ ఉందో ఆ డిమాండ్కి ప్రోగ్రెసివ్ స్టూడెంట్స్ యూనియన్ పిఎస్యుగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ నిర్వహిస్తున్నటువంటి ధర్నా కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయడం కోసం పిఎస్యు విద్యార్థి సంఘం నుంచి భాగస్వామ్యం అయ్యామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలంగాణలోని బీసీలను మోసం చేస్తున్న పరిస్థితి మన అందరి ముందు కళ్ళ ముందు కనబడతా ఉన్నది. ఈరోజు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకు దొడ్డిదారిన రిజర్వేషన్లకు అనుమతించకపోయినప్పటికీ అనేక చట్ట సవరణలు చేసి ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తెచ్చుకున్నది. కానీ ఈరోజు బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లకు సంబంధించి ఎందుకు వెనుకబడుతున్నదని చెప్పి కూడా ప్రోగ్రెసివ్ స్టూడెంట్స్ యూనియన్గా అడుగుతా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు డెడికేషన్ కమిషన్ అయితేంది, కులగణన అయితేంది, మొత్తం యాభై ఆరు పర్సెంట్ బీసీలు ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా నివేదిక ఇచ్చింది. మరి ఎందుకు యాభై ఆరు శాతం రిజర్వేషన్ ఫైనల్ చేయలేదు? యాభై ఆరు శాతం బీసీలు ఈ తెలంగాణలో ఉన్నారు కదా, మరి యాభై ఆరు శాతం రిజర్వేషన్ మీరు ఎందుకు ఫైనల్ చేయలేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఒకవైపు రిజర్వేషన్ల విషయంలో సంపూర్ణంగా ఇవ్వకుండా మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు పార్లమెంటులో ఒక ప్రైవేట్ బిల్లులు పెట్టలేకపోతున్నది ఎందుకు అని చెప్పి కూడా అడుగుతా ఉన్నాం. ఈరోజు ఈ శీతాకాల సమావేశాలు జరుగుతున్నాయి, పార్లమెంట్ సమావేశాలు, మరి ఎందుకు మీరు ఇంత తొందరపడుతున్నారు? మీరు ఎందుకు ఇంత తొందరగా పడుతున్నారు? మీరు మీరు ఎందుకు ప్రభుత్వాన్ని నిలదీయట్లేదు? ఈరోజు ఎంతో ఆశతోని తెలంగాణ ప్రజలు మీకు అవకాశం ఇస్తే మీరు ఈ విధంగా మోసం చేస్తారా అని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాం. మిత్రులారా, ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి పాలకులు పెద్ద ఎత్తున ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. మరొక వైపు దళిత బహుజనుల మీద దాడులు కూడా పెరుగుతున్న పరిస్థితి ఉన్నది. ఎక్కడ కూడా రక్షణ లేదు. ఈరోజు దళిత బహుజనులను అణచివేసే పరిస్థితి ఉన్నది. ఈరోజు ఈ మోడీ ప్రభుత్వం వెంటనే స్పందించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు రాష్ట్ర బీజేపీ ప్రభుత్వం, రాష్ట్ర బీజేపీ పాలకులు ఏమంటున్నారు? ఒకవైపు ఎమ్మెల్సీ రామచంద్రరావు ఏమంటాడు? బీసీలకు రిజర్వేషన్ అంశం అది చట్ట చట్టపరిధిలోకి రాదు, మేము చెయ్యము, అది కాదు అని చెప్పి మాట్లాడుతున్నాడు. మరి ఈటల రాజేందర్ ఏమో మళ్ళీ బీసీలతో నచ్చి మభ్యపెట్టడం కోసం ధర్నాలలో పాల్గొంటున్నారు. కాబట్టి బీసీ బీసీలకు ఒక వ్యతిరేకమైనటువంటి పార్టీగా ఆవిర్భవించింది బీజేపీ పార్టీ. కాబట్టి బీజేపీ పార్టీని ప్రతి ఒక్కరు నిలదీయాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు బీజేపీ సంబంధించినటువంటి ఎంపీలు ఎందుకు రాజీనామా చేస్తలేరు? మీరు ఈ బీజేపీ సంబంధించినటువంటి ధర్మపురి అరవింద్ కానీ, అదేవిధంగా బీజేపీ సంబంధించినటువంటి గోడం నాగేష్ కానీ ఎందుకు రాజీనామా చేస్తలేరు? అంటే తెలంగాణ ప్రజల పట్ల మీకు చిత్తశుద్ధి లేదా?
ఆ విషయంలో బీజేపీ పూర్తిగా విఫలమైంది. వెంటనే బీజేపీ పార్టీ వెంటనే బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ పార్లమెంట్లో బిల్లు చేయాల్సిన అవసరం ఉన్నది. దేశవ్యాప్తంగా బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ వెంటనే చట్టం చేయాలి, ఈ శీతాకాల సమావేశాలలోనే చేయాలని చెప్పి కూడా మేము ప్రోగ్రెసివ్ స్టూడెంట్స్ యూనియన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇండి కూటమి కానీ ఈ విషయంలో ఒక ప్రైవేట్ బిల్లును కూడా శీతాకాల సమావేశంలో ప్రవేశపెట్టాలి. పెట్టకుంటే మీరు చిత్తశుద్ధి లేనట్టే, ప్రజలను మోసం చేసినట్టే అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. స్థానిక సంస్థలలో బీసీలు డిమాండ్ చేస్తున్నటువంటి రిజర్వేషన్ ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ ఉందో అది అమలు చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాం. అట్లనే పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కానీ అట్లనే మెస్ బకాయిలు కానీ వెంటనే విడుదల చేయాలి. చలికాలంలో మా బీసీ విద్యార్థులు కానీ ఎస్సీ ఎస్టీ విద్యార్థులు కానీ అనేక అవస్థలు పడుతున్నారు. కనీసం వాళ్ళకి సౌకర్యాలు కూడా లేవు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్ల అంశంతో పాటు సంక్షేమ హాస్టళ్లలో బీసీ విద్యార్థులకు సంబంధించిన హాస్టళ్లలో వెంటనే సౌకర్యాలు కల్పించి ఫీజు రియంబర్స్మెంట్ కూడా విడుదల చేయాలని చెప్పి కూడా ప్రోగ్రెసివ్ స్టూడెంట్స్ యూనియన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నాకు ఈ సందర్భంగా అవకాశం ఇచ్చినటువంటి బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు రూప్నాథ్ రమేష్ గారికి, ప్రణయ్ గారికి, మారుతి గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో బీసీ సంఘాలు కానీ సామాజిక సంఘాలు కానీ చేపట్టబోయే ప్రతి ఉద్యమంలో మేము భాగస్వాములు అవుతాం. విద్యార్థులందరూ కూడా ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం కృషి చేయాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం.
బీసీ అంటే ఒక్కటే, బీసీ సత్తా ఏందో చూపిస్తాం. బీసీ అంటే బ్యాక్వర్డ్ క్లాస్ కాదు, బీసీ అంటే బెస్ట్ క్లాస్.
చేయడానికి మా రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఒక ఇరవై ట్రైన్లు వేసుకొని పోవడానికి మేము ప్రణాళిక సిద్ధం చేసుకున్నాము. మేము సామర్థ్యం.